రాష్ట్ర ప్రభుత్వం పక్షాన గౌరవ మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, అదేవిధంగా గిరిజన ఎమ్మెల్యేలు, అదే ప్రభుత్వ విప్ డాక్టర్ రామచంద్ర నాయక్ గారు, బాలు నాయక్ గారు, అదేవిధంగా రామదాస్ నాయక్ గారు, డాక్టర్ మురళీ నాయక్ గారు, అదేవిధంగా మాజీ ఎమ్మెల్సీ రాములు నాయక్ గారు, ఇవాళ అందరూ కూడా కలిసి నిన్న అసెంబ్లీలో ప్రెస్ మీట్ పెట్టి, ఇవాళ ఫిబ్రవరి 15న బంజారాల ఆరాధ్య దైవం సద్గురు సేవాలాల్ మహారాజ్ గారి జయంతి సందర్భంగా ఆప్షనల్ హాలిడేని డిక్లేర్ చేస్తూ అనౌన్స్ చేయడం జరిగింది. తెలంగాణ గిరిజన లంబాడి బంజారా సమాజం పక్షాన, గిరిజన శక్తి రాష్ట్ర కమిటీ తరఫున ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా మంత్రివర్గానికి, అదేవిధంగా గౌరవ ఎమ్మెల్యేలకి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం. అదేవిధంగా నిన్న ముఖ్యమంత్రి గారి దగ్గర జనరల్ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కూడా చాలామంది కూడా ఇలా కోరడం జరిగింది. వాళ్ళందరూ కూడా ప్రత్యేకంగా కూడా ఇవాళ మా సమాజం తరఫున ప్రత్యేకంగా అభినందిస్తూ ఉన్నాం, ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. అదేవిధంగా ఏదైతే బంజారా ఏదైతే బోలి ఉన్నదో, గోర్ బోలిని ఇవాళ ఎనిమిదో షెడ్యూల్లో చేర్చడానికై ఇవాళ అసెంబ్లీ తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి సిఫారసు చేస్తామని కూడా నిన్న చెప్పడం జరిగింది. అదేవిధంగా ఏదైతే ఇవాళ సేవాలాల్ మహారాజ్ సంబంధించినటువంటి విగ్రహాన్ని హైదరాబాద్లో బంజారా హిల్స్లో నడిబొడ్డున పెట్టడానికి వచ్చే జయంతి వరకు దాన్ని ఓపెన్ చేయడానికి కూడా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం సుముఖంగా ఉండి సానుకూలంగా స్పందించడం జరిగింది. అదేవిధంగా ఏదైనా ఒక నాణెం పైన, 100 రూపాయల నాణెం పైన సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ గారి రూపాన్ని ముద్రించేటట్టు కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వం సిఫారసు చేస్తామని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా తండా గూడెం డెవలప్మెంట్ కార్పొరేషన్ కూడా త్వరలోనే ఏర్పాటు చేస్తామని కూడా చెప్పడం జరిగింది. ఇవాళ ఈ అన్ని అంశాలకి ఇవాళ తెలంగాణ గిరిజన లంబాడి సమాజ పక్షాన ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఇవాళ ప్రత్యేకంగా ఇవాళ ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాము.